ఊరంతా వెన్నెల మనసంతా చీకటి, రాలిందా నిన్నలా రేపటి కల ఒకటి. జగమంతా వేడుక మనసంతా వేదన, పిలిచిందా నిన్నిలా అడగని మలుపొకటి. మదికే ముసుగే తొడిగే అడుగే ఎటుకో నడకే, ఇది ఓ కంట కన్నీరు ఓ కంట చిరునవ్వు. ఊరంతా వెన్నెల మనసంతా చీకటి, రాలిందా నిన్నలా రేపటి కల ఒకటి. ఎవరికి చెప్పవే ఎవరిని అడగవే, మనసులో ప్రేమకే మాటలే నేర్పవే. చూపు కందని మచ్చను కూడా చందమామలో చూపిస్తూ, చూపవలసిన ప్రేమను మాత్రం గుండె లోపలే దాచేస్తూ, ఎన్నో రంగులున్న బాధ రంగే బ్రతుకులో ఒలికిస్తూ, ఊరంతా వెన్నెల మనసంతా చీకటి, రాలిందా నిన్నలా రేపటి కల ఒకటి.
ఎవరితో పయనమో ఎవరికై గమనమో ఎరుగని పరుగులో ప్రశ్నవో బదులువో. ఎన్ని కలలు గని ఏమిటి లాభం, కలలు కనులనే వెలివేస్తే. ఎన్ని కథలు విని ఏమిటి సౌఖ్యం, సొంత కథను మది వదిలేస్తే. చుట్టూ ఇన్ని సంతోషాలు కప్పేస్తుంటే నీ కన్నీళ్లను ఊరంతా వెన్నెలా, మనసంతా చీకటి.
ఈరోజు అమ్ధాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఉన్నాము మనము. ఈ ఊరి విశిష్టత, విశేషాలు సర్పంచ్ గారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం. ముందుగా మీ పేరు, మీ హోదా గురించి తెలపండి.
హోదా.
శిల్ప మంజుల, అమ్ధాపూర్ సర్పంచ్ మంజుల సుదర్శన్.
నా పేరు సంగోజి రాధాకృష్ణ, అమ్ధాపూర్ గ్రామ ఉప సర్పంచ్.
ముందుగా మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
మా ఫ్యామిలీలో నలుగురం ఉంటాం. మా పెద్దోడు సాయి సంకీర్తన్, అమెరికాలో ఉంటాడు, ఎంఎస్ చేస్తుండు. చిన్నోడు ఔరంగాబాద్లో ఉంటాడు, బీటెక్ చేస్తుండు. అంతే.
సర్పంచ్ కాకన్నా ముందు మీరు హౌస్ వైఫేనా అండి?
హౌస్ వైఫే.
ఓకే. అంటే మీ కుటుంబంలో ఎవరన్నా రాజకీయంలో ఉన్నారా మరి?
మా ఆయన ఏం చేస్తుండే ఇంతకుముందు కాంగ్రెస్.
ఆయన ప్రోత్సాహంతో మీరు సర్పంచ్గా గెలవడం జరిగింది. ముందుగా అమ్ధాపూర్ గ్రామ విశిష్టత గురించి చెప్పండి.
ముందుగా టీపల్స్ యాజమాన్యానికి మరియు ప్రేక్షకులకు, అదేవిధంగా మా గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్సుమాంజలు. మా అమ్దాపూర్ గ్రామ విశిష్టత గురించి చెప్పాలంటే, ఇంతకుముందు మా అమ్దాపూర్ పేరు మోతిపేట అని అంటుండ్రి.
ఓకే.
కాలక్రమేణా రజాకార్ల జమానా తర్వాత 1974 తర్వాత అప్పుడున్న నిజాం పరిపాలకులు దాన్ని కాస్త అమ్దాపూర్గా చేశారు. అంటే మోతిపేట అంటే కూడా ముత్యాలు పండే పేటగా ఉంటుండే. అలాంటిది మోతిపేట అంటే అర్థం అదే. దాని తర్వాత రజాకార్ల జమానా తర్వాత దీన్ని అమ్దాపూర్ చేశారు. అంటే అమ్దాపూర్ అంటే కూడా ఆమ్దాన్పూర్ అంటే ఆమ్దాన్ ఎక్కువ, అంటే ఇక్కడ ఎక్కువ వరి పండిస్తారు రైతులందరూ, వరి ఎక్కువగా పండుతుంది, రాబడి ఎక్కువగా ఉంటుంది.
రాబడి ఎక్కువ ఉంటుంది కాబట్టి అమ్దాపూర్.
కాబట్టి దాన్ని అప్పటి నుంచి కూడా ఒక మంచి కాన్సెప్ట్తోని దాన్ని చేసిరని నేను అనుకుంటున్నాను.
ఇప్పటి వరకు మీ హయాంలో గ్రామానికి చేసిన అభివృద్ధి పనుల గురించి చెప్పండి.
ఇప్పటి వరకు మా హయాంలో దాదాపుగా సుమారు గ్రామ పంచాయతీ నిధులు కానీ, ఎమ్మెల్యే గారు ఇచ్చిన నిధులు కానీ తోటి 1,50,00,000తోని మేము అభివృద్ధి చేసుకున్నాం దాదాపుగా. ముఖ్యంగా ఎమ్మెల్యే షకీల్ అమీర్ గారు, అదేవిధంగా మా జెడ్పీటీసీ ఎన్డీసీబీ డైరెక్టర్ గిరిదావర్ గంగారెడ్డి గారు, అదేవిధంగా ఎంపీపీ బుద్ధే సావిత్రి రాజేశ్వర్ గారుల సహకారంతో మేము ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ నూతన గ్రామ పంచాయతీ బిల్డింగు 20 లక్షలు, అదేవిధంగా హాస్పిటల్ ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రం 20 లక్షలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ నిధులతో సుమారు 5 లక్షలతోని ఇంకో చిన్న ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రం కూడా నిర్మించుకున్నాం. అదేవిధంగా సుమారు 70 లక్షల సీసీ రోడ్లు గతంలో కంటే కూడా ఎప్పుడూ జరగలేదంత అభివృద్ధి. 70 లక్షల సీసీ రోడ్లు మేము అమ్దాపూర్లో దాదాపు వేయించుకున్నాం. అంటే రోడ్లంతా ఇంతకుముందు బురదమయం ఉంటుండే, అలాంటిది ఇప్పుడు ఎంతో బ్రహ్మాండంగా 70 ల్యాక్స్ వేసుకున్నాం. ఇంకా వేసుకోవాల్సినవి ఉన్నాయి. అదేవిధంగా మనం ఈ చెరువు కట్ట పైన మా మహిళలు బతుకమ్మ ఆడడానికి కానీ, మా రైతులు చీకట్లో చెరువు కట్టపైన పొలాల్లోకి వెళ్తుంటే ఇబ్బంది ఉంటే జీపీ నిధులతోని కరెంటు స్తంభాలు కూడా వేయించుకోవడం జరిగింది. అదేవిధంగా బతుకమ్మ ఘాటు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుండే బతుకమ్మలో ఆడడానికి మహిళలకు. అది ఆలోచించి మేము సుమారు 4 లక్షల వ్యయంతో బతుకమ్మ ఘాటు కూడా నిర్మించుకున్నాం. అదేవిధంగా గ్రామస్తుల సహకారంతో పోచమ్మ గుడి, మత్తడి పోచమ్మ నిర్మాణం దాంట్లో కీలక పాత్ర పోషించి మేము వచ్చిన తర్వాత పోచమ్మ
ఇవన్నీ కూడా మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ పీరియడ్లోనే ఇదంతా డెవలప్మెంట్.
మేము వచ్చిన 2019లో ప్రజలందరి తీర్పుతోని మేము సర్పంచ్గా అయిన తర్వాతనే ఈ డెవలప్మెంట్ వర్క్స్ జరిగినాయి. గతంలో 50-60 సంవత్సరాల నుంచి కూడా జరగనంత అభివృద్ధి మా ఈ 5 సంవత్సరాల్లో మేము పెద్దల సహకారంతో మేము ఇది చేసుకోగలిగినాం. అదేవిధంగా గ్రామానికి ఒక సొసైటీ బిల్డింగ్, పిఎస్సిఎస్ బిల్డింగ్ గిరిధవర్ గంగారెడ్డి గారు చైర్మన్ ఆధ్వర్యంలో దానికి కూడా ఒక 20 లక్షలు శాంక్షన్ తీసుకోవడం జరిగింది.
అవును.
ఆ పనులు కొంచెం పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా అయిపోతాయి. అదేవిధంగా ఈ యొక్క పోచమ్మ గుడి, మత్తడి పోచమ్మల మందిర నిర్మాణంలో కూడా కీలక పాత్ర పోషించి అవి కట్టడానికి మేము ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా ఏదైతే విలేజ్లో రోడ్లంతా బురదమై ఉంటుంటే కొన్ని సీసీ రోడ్లు పోయని చోట మొరం పోయించడం జరిగింది. ఈ విధంగా ప్రతి విషయంలో ప్రతి అంటే పాయింట్ ఆఫ్ అంటే చిన్న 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 పాయింట్స్ కూడా మేము దాన్ని వదలకుండా విలేజ్లో అక్కడక్కడ కుర్చీలు వేయించడం కానీ, ఇంతకుముందు ఏం లేకుండే కుర్చీలు వేయించడం కానీ దాతల సహకారంతో.
అవును, చిన్న చిన్న పాయింట్స్ని కూడా మీరు జాగ్రత్తగా చూసి డెవలప్మెంట్ చేయడం. ఓకే.
ఇంకోటి ఏంటంటే మెయిన్గా మాకు ఎన్ఆర్ఐ మీరు చూస్తుంటే విలేజ్ ఎంట్రీలో ఈరోజు కొత్త కళ కనిపిస్తుంది. స్వాగత తోరణం నిర్మించుకున్నాం.
అవును అవును, చాలా బాగుంది అది.
ఆ స్టోన్ అంటే ఓన్లీ సిమెంట్తోని బ్రిక్స్తో కాకుండా ఒక 100 సంవత్సరాల పాటు ఉండాలని చెప్పేసి ఒక దాత ఎన్ఆర్ఐ గంగాధర్ గారు ఇక్కడ గంగెట్ల ఈశ్వర్ గారు ప్లస్ అదే కౌడేకర్ గంగాధర్ గారు వాళ్ళ సహకారంతో సుమారు 7-8 లక్షల వ్యయంతో ఆయన ఒక్కరే దాన్ని నిర్మించడం జరిగింది.
ఆహా.
దానికి మేము ఆయనకు రిక్వెస్ట్ చేసి మా లక్ష్యంగా ఉండే ఏదైతే మేము హామీలు ఇచ్చినాము, ఎన్నికలు ఇచ్చిన హామీలో భాగంగా దాన్ని వెంబడిపడి దాతల్ని కొంచెం సెర్చ్ చేసి ఆయన సహకరించిండు. ఆయనకు మా గ్రామం తరపున ఎప్పుడు రుణపడి ఉంటాం. అదేవిధంగా నమిళ్ళ సాయి అని ఒక చిన్న బస్ స్టాండ్ కూడా ఆయన నిర్మించి ఇవ్వడం జరిగింది సుమారు 50-60 వేలతో. ఇట్లా దాతల సహకారంతో కూడా ఓన్లీ ఇటు నాయకులతోని రాజకీయ పరంగా నిధులే కాకుండా గ్రామంలో దాతల సహకారంతో బెంచ్లు ఏర్పాటు చేయడం కానీ, స్వాగత తోరణం నిర్మించడం కానీ, ప్లస్ అదే చిన్న బస్ స్టాండ్ నిర్మించుకోవడం కానీ, ఆ దాతల సహకారం తీసుకొని కూడా మేము అభివృద్ధి చేసుకోవడం జరిగింది గ్రామంలో.
అసలు మీ రాజకీయ ప్రస్తావన ఎక్కడ నుంచి మొదలైంది?
నా రాజకీయ ప్రస్తావన వచ్చేసి మేము యూత్ కాంగ్రెస్, ఫస్ట్ యూత్ కాంగ్రెస్లో ఉండే, గత 15 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉండే. మనం రీసెంట్గా 2019లో మేము టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది.
ముందు మీరు కాంగ్రెస్ పార్టీ,
ముందు మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. సుదర్శన్ రెడ్డి గారి గెలుపు కోసం 3 సార్లు ప్రయత్నం చేసినాం. ఒకసారి విజయవంతం పోయినాం, 2 సార్లు పోయినా కానీ
కాంగ్రెస్లో ఉన్నప్పుడు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మీరు.
యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఏం కాదండి, మామూలుగా కార్యకర్తనాగా పనిచేసిన. నేను నా నేపథ్యం వచ్చేసి ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ నేను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసేవాడిని. As a territory manager, branch manager, వివిధ కంపెనీల్లో, చాలా కంపెనీల్లో పనిచేసి ప్లస్ ఇటు యూత్ కాంగ్రెస్ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటుండే. అప్పుడు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినాం. దాని తర్వాత ఎమ్మెల్యే షకీల్ గారి కానీ ఎమ్మెల్సీ కవితక్క గారి సహకారంతో, ఎమ్మెల్సీ కవితక్క సహకారం కూడా మేము మరవలేనిది, ఆమె కూడా చాలా డెవలప్మెంట్ విషయాల్లో సహకరించింది. దాని తర్వాత టీఆర్ఎస్ పార్టీలో జరిగినాం. దానికి మా ప్రతిభను గుర్తించి కానీ, మా యొక్క దీన్ని గుర్తించి కానీ మాకు బీఆర్ఎస్ మండల్ జనరల్ సెక్రటరీ కూడా ఎమ్మెల్యే షకీల్ గారు ఇవ్వడం జరిగింది. ఆ పాత్రకు న్యాయం చేస్తూ మేమేం చేసినామంటే, అంటే ఈ 5 సంవత్సరాలు మనం అభివృద్ధి చేసుకున్నాం కాబట్టి పార్టీ చేరమని మనకి ఎన్ని ఇది వచ్చినా పార్టీ మారకుండా టీఆర్ఎస్ పార్టీలో కొనసాగి వారి గెలుపు కోసం ప్రయత్నం చేసినాం. దురదృష్టవశాత్తు స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది.
గెలుపు ఓటమి అనేది అయితే సహజమండి.
కామన్గా జరిగేది.
గ్రామ అభివృద్ధి కొరకు ఇప్పటి వరకు సుమారుగా ఎన్ని నిధులు తీసుకొచ్చారు మీరు?
దాదాపు కోటి గ్రామ పంచాయతీ నిధులు కానీ గవర్నమెంట్ ద్వారా వచ్చిన 1,50,00,000 దాకా మేము ఈ 5 సంవత్సరాల్లో పూర్తిగా దాదాపు 15 రోజులు అయితే మా పదవి కాలం కూడా అయిపోతుంది. 1,50,00,000 వరకు మేము నిధులు తీసుకొచ్చినాం. ఇప్పుడు కూడా ఇంకొన్ని శాంక్షన్ అయినవి కూడా ఉన్నాయి, ఇంకో 7-8 లక్షలు, అది కూడా మా పీరియడ్లో వీలైతే పూర్తి చేసేస్తాం.
మేము వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో లవ్ సింబల్తో లవ్ అమ్ధాపూర్ అని చాలా మంచి లెటర్స్గా, అంటే అట్లాంటి లెటర్స్ మేము ఎక్కడ పెద్ద పెద్ద సిటీస్లలో చూసాం, లైక్ హైదరాబాద్, వైజాగ్, విజయ అట్లాంటి. అసలు అట్లాంటిది గ్రామంలో పెట్టాలన్న ఆలోచన ఎవరిది, ఎవరికి వచ్చింది, ఎందుకు వచ్చింది?
తప్పకుండా నేను ఇంతకుముందు చెప్పినట్టు మన ఉన్న ఊరు కన్న తల్లి ఒకటే ఏదైతే క్యాప్షన్ ఉందో, నాకు మా ఊరంటే నాకు బాగా ఇష్టం. అది చాలా దగ్గరలో చూసినా, సిటీస్లో చూసినా, కాకపోతే అది మన ఊర్లో ఎందుకు పెట్టద్దు, పెడితే బాగుంటుంది, గ్రామంలో పెడితే తప్పేంది, పెద్ద పెద్ద I love Hyderabad, I love Siddipet అట్లాంటి ప్లేస్లో నేను కూడా చూసిన. కాకపోతే నా గ్రామానికి నేను ఎందుకు పెట్టద్దు, ప్రతి ఒక్కరు గ్రామాన్ని ప్రేమించాలని రావాలా లోపల నుంచి అని చెప్పేసి అది చూపిద్దాం ఒక లోగో లాగా అని చెప్పేసి మా గ్రామంలో ఏర్పాటు చేసుకోరు.
లవ్ లోగో పెట్టడం జరిగింది.
అలా అంటే గ్రామాన్ని ప్రేమించాలి, ప్రతి ఒక్కరూ ఎవరెవరినో ప్రేమిస్తారు, మన కుటుంబాన్ని కూడా మనం ప్రేమిస్తాం, కానీ గ్రామాన్ని కూడా అదేవిధంగా ప్రేమించాలన్న
మన ఊరు లాగానే మన కుటుంబం లాగానే మన ఊరు కూడా అని అనుకోవాలి.
మన ఊరు కూడా అనుకొని ప్రేమించాలని ఉద్దేశంతోనే అది పెట్టడం జరిగింది.
మంచి సందేశం,
ఆ మార్పు రావాలని కోరుకుంటున్నాను నేను.
మీకే వచ్చిన ఆలోచన అది.
అదే 100% నాకే వచ్చిన ఆలోచన, అది ఎప్పటి నుంచో అనుకున్నా, మా పీరియడ్లో అది సాధ్యమైంది.
బీఆర్ఎస్లో మండల ప్రధాన కార్యదర్శిగా మీరు, సర్పంచ్గా మీ సతీమణి గారు ఉన్నప్పటికీ గతంలో జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో మూడో స్థానంలో ఉంది అమ్ధాపూర్ గ్రామం. దీనికి కారణం ఏంటి?
ఈ విషయంలో చాలా బాధాకరం.
అంటే మా ప్రయత్నం మేము చేసినప్పటికీ ప్రజల్లో వ్యతిరేకత అనేది పూర్తిగా ఏర్పడింది. ప్రధాన కారణం ఏంటంటే మా దగ్గర బీడీ కార్మికులు చాలా గత 2 ఎలక్షన్ల నుంచి కొంతమంది పెన్షన్లు వస్తున్నారు. 2014 తర్వాత ఎవరైతే పెన్షన్స్ రాలేదో వాళ్ళ నుంచి మాకు బాగా వ్యతిరేకత ఏర్పడిందని తెలిసింది. ఎందుకంటే 2014 ఎలక్షన్లో చెప్పినాం ఇస్తామని, 2019 ఎలక్షన్లో కూడా చెప్పినాం. ఇప్పటివరకు ఆ బీడీ కార్మికుల పెన్షన్ ఇవ్వకపోవడం, 200 మెంబర్స్ మా దగ్గర బీడీ కార్మికులు ఉంటారు, పెన్షన్ రాని వాళ్ళు, వాళ్ళ నుంచి వ్యతిరేకత ఏర్పడ్డది.
ఓకే.
ఒకటి రేషన్ కార్డులు ఇవ్వకపోవడం మా ప్రభుత్వంలో, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లు, గృహలక్ష్మి స్కీమ్ కానీ ఇలా అని రకరకాల కారణాల వల్ల మేము థర్డ్ ప్లేస్కి వెళ్ళడం జరిగింది.
అంటే గవర్నమెంట్ స్కీమ్స్ అనేటి గ్రామానికి అందలేదు,
అభివృద్ధిలో పూర్తిగా సహకరించినప్పటికీ వ్యక్తిగతంగా చాలామందికి పెన్షన్లు, రేషన్ కార్డులు, డబుల్ బెడ్రూమ్ రాకపోవడం వల్ల మాకు వ్యతిరేకత ఏర్పడిందని మా సర్వేలోనే తేలింది.
దానివల్ల మూడో స్థానంకి.
మూడో స్థానంకి పడిపోవడం జరిగింది. తప్పకుండా ఫ్యూచర్లో పుంజుకుంటామని అనుకుంటున్నాం.
చెక్ పవర్లో ఉప సర్పంచ్, సర్పంచ్ గారికి ఉండే సహకారం ఎటువంటిది?
మాకు ఉప సర్పంచ్ గారు సంగోజి రాధాకృష్ణ గారు మాకు పూర్తిగా సహకరిస్తున్నారు. అభివృద్ధి విషయంలో మేము ఎక్కడ కాంప్రమైజ్ కాము, ఎవరితో మేము కమిషన్లు తీసుకునేది లేదు. ఏది విషయంలో కూడా మాకు వ్యతిరేకత ఏర్పడలేదు. మేమిద్దరం కూడా ఉప సర్పంచ్ కానీ సర్పంచ్ కానీ వాళ్ళ సహకారంతోనే మేము ఇంత అభివృద్ధి చేసుకుంటాం. పూర్తి సహకారం అందిస్తాడు తను.
సర్పంచ్కి ఉప సర్పంచ్కి ఉన్న కోఆర్డినేషన్ ఎటువంటిదో ఉప సర్పంచ్ రాధాకృష్ణ గారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మేడం, గతంలో కంటే ఇక్కడ మా అమ్దాపూర్ గ్రామంలో ఏమీ లేని పరిస్థితిలో కూడా మా అమ్దాపూర్ గ్రామంలో ఒక సర్పంచ్ ఎన్నుకోబడింది. అలాగే ఇక్కడ వార్డు కాకుండా ప్రజలందరూ ఆలోచించి నేను ఎక్కడో 6వ వార్డులో నామినేషన్ వేస్తే కూడా అక్కడ నన్ను గెలిపించి ఇనామేర్స్గా నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సర్పంచ్ని కూడా ఇప్పటిదాకా గత ఎలక్షన్లో పోలిస్తే 30, 70, 100 లోపలనే మెజారిటీ వచ్చేది. 494 మెజారిటీతో సర్పంచ్ని గెలిపించడం జరిగింది, ఉప సర్పంచ్ని గెలిపించడం జరిగింది. ప్రజలకు మా పైన మమేకమైన నమ్మకంతో మమ్మల్ని గెలిపించారు. అలాగే మేము కూడా ఇక్కడ ఏంటంటే సర్పంచ్ ఉప సర్పంచ్ అనే పోలిక లేకుండా మా పాలక వర్గం ఏ విధంగా అయితే ఉందో పాలక వర్గం మొత్తం కూడా ఇక్కడ కలిసికట్టుగా మమేకమై ప్రజల క్షేమమే మా ధ్యేయంగా ఆలోచించి గ్రామాభివృద్ధి మా లక్ష్యంగా, గ్రామాభివృద్ధినే మా లక్ష్యంగా పెట్టుకొని మాకు సర్పంచ్ మేడంకు కానీ మా పాలక వర్గానికి కానీ మా గ్రామ పంచాయతీలో వర్క్ చేస్తున్నటువంటి ఎవరికైనా సరే గ్రామంలో ఉన్నటువంటి ఓటర్స్ అందరికి కానీ ప్రజల్స్ అందరికి కూడా మేము ఇప్పటి వరకు కూడా అందరికీ కలిసికట్టుగా పనిచేసి గ్రామాభివృద్ధిని లక్ష్యంగా నడిపిస్తున్నాం.
కేవలం గ్రామాభివృద్ధి లక్ష్యంగా తీసుకున్నారు.
కాబట్టి మాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు. ఇప్పటి వరకు ఏ విషయంలో కూడా ఉమ్మడిగా వీడీసీని కలుపుకొని గ్రామ సర్పంచు, ఉప సర్పంచు, ఎంపీటీసీ, ఇక్కడ ఉన్నటువంటి వీడీసీ గ్రామాభివృద్ధి కమిటీ ఏ విధంగా అయితే ఉందో దాన్ని కూడా కలుపుకొని ప్రతి విషయంలో ముందుండి గ్రామాభివృద్ధిని డెవలప్ చేస్తున్నాం మేడం.
మీకు వారికి ఎక్కడ కూడా ఎటువంటి డెవలప్ చేయడం జరిగింది. మీరు అందరు కూడా కలిసి, మెయిన్ మీ ధ్యేయం ఏంటంటే అందరం కలిసి ఉంటేనే మనం ఊరిని డెవలప్ చేసుకుంటామనే వాదనతో మీరు అందరు కలిసికట్టుగానే పనిచేస్తారు. వచ్చే ఎన్నికల్లో రిజర్వేషన్లు కలిసి వస్తే మళ్ళీ మీరు బరిలో ఉండే అవకాశం ఉందా?
రిజర్వేషన్ ఒకవేళ కలిసి వస్తే గతంలో మాకు ప్రజలు మా పనితనం చూసి, ప్రజల్లో సేవా గుణం చూసి ఆశీర్వదించారు. అదే ఒకవేళ అవకాశం వస్తే తప్పకుండా ప్రజలకు సేవ అందించడానికి తప్పకుండా ముందుంటాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఎవరైతే సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారో వారి సహకారం కూడా తీసుకొని తప్పకుండా గ్రామాన్ని అభివృద్ధిలో ఉంచడానికి మా వంతు ప్రయత్నం తప్పకుండా చేస్తాం.
ప్రస్తుతం బోధన్ రాజకీయంపై మీ అభిప్రాయం?
అంటే ఇంతకుముందు ఒక కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాం, గట్టిగా ప్రయత్నం చేసినాం ఇంతకుముందు. ఇప్పుడు కూడా మొన్న ఎలక్షన్లో కూడా మేము 5 సంవత్సరాలు గ్రామానికి సేవలు తీసుకున్నాం. కోటి చిల్లర పనులు అంటే మామూలు విషయం కాదు, అంత అభివృద్ధి చేశాడు కాబట్టి షకీల్ గారు వెన్నంటే ఉన్నాం ఎన్నికల్లో.
అవును
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తే కనుక తప్పకుండా అంటే రాజకీయ పరంగా ఎమ్మెల్యే గారి సహకారం తప్పకుండా తీసుకొని గ్రామాన్ని అభివృద్ధిలో ముందుస్తాం. మీరు అడిగిన ప్రశ్నకి బోధన్ రాజకీయాల పరిస్థితి గురించి అడిగారు.
అవును.
దాని విషయంలో బోధన్లో మొన్న చిన్న స్వల్ప మెజార్టీతోనూ ఎమ్మెల్యే షకీల్ గారు ఓడిపోవడం జరిగింది. మామూలుగా అంటే ప్రజల్లో ఈ 10 సంవత్సరాలు పాలించిన తర్వాత ఆర్బీఎస్గా గవర్నమెంట్ మీద కొంచెం వ్యతిరేకత ఉంటుంది. కానీ మూడోసారి హ్యాట్రిక్ సాధిస్తా అనుకున్నాం, సాధించలేదు. కాకపోతే ఏంటంటే స్వల్ప మెజార్టీ కాబట్టి తర్వాత రాబోయే ఎన్నికల్లో తర్వాత తప్పకుండా పుంజుకుంటుందని మేము అనుకుంటున్నాం.
బీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సుదర్శన్ గారు రాబోయే కాలంలో ఎలాంటి పనులు చేపట్టబోతున్నారు?
తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున మండల ప్రధాన కార్యదర్శిగా ఏదైతే ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం ఉందో, ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ప్రజల పక్షాన నిలబడి ఆ హామీలు నెరవేర్చే దిశగా మేము కొనసాగుతాం. అదేవిధంగా పార్టీ కార్యకర్తలు కూడా ఎక్కడ కూడా వాళ్ళు నారాజు కాకుండా తప్పకుండా వారికి మా కార్యకర్తలు వెన్నదన్నుగా నిలుస్తాం. ప్రజల్లో వెళ్తూ హామీలు నెరవేర్చే విధంగా ప్రజల్లో ఉంటాం, ప్రజలకు సేవ చేస్తాం. ఏ పార్టీలో ఉన్నా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తప్పకుండా ప్రజల పట్ల ప్రజల తరఫున కొట్లాడతాం.
ఇప్పుడు మీ పదవి కాలం ఇంకా 15 రోజులు ఉంది కదండి. 15 అంటే ఇంకా మీరు ఈ పని చేస్తే బాగుండు, ఈ పని చేయలేకపోయినా అన్న అటువంటి పనులు ఇంకేమైనా మిగిలిపోయాయా మీ పరిధి కాలంలో?
ఆల్మోస్ట్ 15. తప్పకుండా మా పరిధి కాలంలో మిగిలిపోయినాయి అంటే మేము అమ్దాపూర్ టు సంఘం రోడ్ వేద్దాం అనుకున్నాం. అది లాస్ట్ ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర ఆగిపోయింది. అదొకటి మెయిన్గా మాకు ఒక మెయిన్ డిఫాల్ట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బస్ స్టాండ్ ఒకటి నిర్మించుదాం అనుకున్నాం. అది మా హామీలో భాగంగానే ఉండే. కాకపోతే మాకు ఆ స్థల వివాదం ఒకటి ఉండడం వల్ల ఆ స్థలంలో మేము బస్ స్టాండ్ నిర్మించలేకపోయినాం. దానికి జడ్పీటీసీ గంగారెడ్డి గారు కూడా ఒక 2 లక్షలు శాంక్షన్ చేశారు. కానీ స్థల వివాదంతో అటు బస్ స్టాండ్ ఒకటి నిర్మించలేము. ఈ రెండు పనులు మాకు ఎప్పుడు అంటే ఆబ్వియస్గా ఇంకొన్ని డ్రైనేజీలు కట్టాలా, సీసీ రోడ్లు కట్టాలా, కానీ మెయిన్గా మాకు మెయిన్ అంటే ఆగిపోయిన పనులు అంటే మెయిన్ ఇవి రెండు. ఎందుకంటే అమ్దాపూర్ లోపలికి వచ్చి ఒక రోడ్ ఒకటి, ఇది కంటిన్యూగా సంఘం వరకు ఉండాలి, దాదాపు ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుంది, అదొకటి నిర్మించలేకపోయినామనేది బాధ ఒకటి ఉంది.
అమ్దాపూర్ గ్రామంలో జగజ్జనని మహంకాళి టెంపుల్ ఫేమస్ అని విన్నాము. ఆ టెంపుల్ గురించి మీ మాటలు.
మా దగ్గర మేము దాదాపుగా 1970sలో ఆ మందిరం నిర్మించడం జరిగింది.
ఓకే.
అది చాలా పవర్ఫుల్ అమ్మవారు. వాళ్ళు ఎవరైతే దర్శించుకున్నారో, ఎవరైతే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ మధ్య దానికి ఒక కమిటీ కానీ భక్త బృందం ఏర్పడి ఈ మధ్య బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు స్వాగత తోరణం కూడా మీరు చూసినట్టయితే ఎక్కడ లేనటువంటి స్వాగత తోరణం ఈరోజు మేము నిర్మించుకున్నాం గుడికి. అదేవిధంగా అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్, దర్శించుకున్న వాళ్ళకి తప్పకుండా వాళ్ళ కోరికలు నెరుగుతాయి, వాళ్ళు అనుకున్నది జరుగుతుందని ఒక నానుడి ఉంది.
ఒక గట్టి నమ్మకం
అది నిజం, నమ్మకం ఉంది, నిజంగా జరుగుతున్నాయి కూడా, అట్లా జరుగుతున్నాయి కాబట్టి భక్తులు చాలా వరకు సహకరిస్తున్నారు, దాతలు ముందుకు వస్తున్నారు.
జరుగుతుంది.
అదేవిధంగా దానికి మేము సీసీ రోడ్ కూడా వేసినాం, మంచి కమ్మ నిర్మించడం జరిగింది, మంచి అభివృద్ధి చెందుతుంది. అక్కడనే ఒక కళ్యాణ మండపం కూడా కడదాం అనుకున్నాం. దానికి షకీల్ గారు ఒక 5 లక్షలు ఇచ్చారు. ఇక అప్పుడు 5 లక్షలు ఇచ్చారు, కానీ ఇంకో తక్కువ అయితే చిన్న కానీ ఒక 25 లక్షలు అడిగినాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అక్కడ కళ్యాణ మండపం కూడా తప్పకుండా వారి సహకారం తీసుకొని ఇంకొక 20 లక్షల నిధులు తీసుకొని తప్పకుండా అభివృద్ధి చేస్తాం దాన్ని కూడా.
మీకు మన మాజీ ఎమ్మెల్యే షకీల్ ఆమీర్ గారికి ఉన్న సంబంధం ఎటువంటిది?
మాకు షకీల్ అమీర్ గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేవారు, ఎప్పుడు ఫోన్ చేసినా కానీ రెస్పాన్స్ ఇచ్చేవారు. వారి వారి అండదండలతోనే చాలా అభివృద్ధి చేసుకున్నాం. మండలంలోనే కాదు నియోజకవర్గంలోనే నేను మా గ్రామాన్ని ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకొచ్చి వారికి ఉన్న సత్సంబంధాలతోని ఎక్కువ మొత్తం నిధులు తీసుకొచ్చి మేము ఇంత అభివృద్ధి చేసుకోగలిగాం.
సర్పంచ్ గా గెలిచిన తర్వాత కరోనా రావడం వల్ల 2 సంవత్సరాలు ఎలాంటి పనులు జరగకుండా ఆగడం జరిగింది. అయితే మళ్ళీ ఇంకొక 2 సంవత్సరాలు పెంచాలని డిమాండ్స్ జరుగుతున్నాయి, దానిపై మీరేమంటారు?
యాక్చువల్గా వాస్తవంగా మేము సర్పంచ్గా ఎన్నికైన తర్వాత 6 నెలలు మాకు చెక్ పవర్ ఇవ్వలేదు.
ఓకే,
దాని తర్వాత చెక్ పవర్ ఇచ్చిన బిల్స్ అన్నీ ఈసారి చాలా లేట్గా పడ్డాయి ప్రభుత్వం నుంచి. అదేవిధంగా ఏదైతే కరోనా సమయంలో చాలా వరకు అభివృద్ధి పనులు ఆగిపోయినాయి, మాకు డెవలప్మెంట్ ఫండ్ రాలేదు. ఈ విధంగా మేము ఏదైతే సంవత్సరం ఈ 5 సంవత్సరాల కాలంలో ఉందో దాదాపుగా మేము దాదాపు 2-3 సంవత్సరాల పదవీ కాలాన్ని మేము అంటే ప్రజలకు ఎలాంటి సేవలు అందించలేకపోయినాం.
చేయలేకపోయారు.
ఇంకొక 2 సంవత్సరాలు పొడిగిస్తే కనుక ఇంకా ప్రజలకు సేవలు అందిస్తాం, మా సహాయంలో అందించినట్టు ఉంటుంది కదా. అంటే ఏదైనా మా హయాంలో జరుగుతాయి,
అంటే మీరు ఏదైతే అనుకొని ఉంటారో అవి మీరు పూర్తి చేయగలుగుతారు, ఫుల్ఫిల్ చేయగలుగుతారు.
అవి పూర్తి చేయగలుగుతాం, ప్రజలకు ఫుల్ఫిల్ చేయగలుగుతాం. కొన్ని హామీలు ఇచ్చినాం, అవి నెరవేర్చలేకపోయినామన్న బాధ ఉంది. మా హయాంలో ఇంకా అభివృద్ధి, ఇంకో 2 సంవత్సరాల అవకాశం ఇస్తే ఇంకా అభివృద్ధి చేయగలుగుతామనే ఒక ఆశ ఉంది. దాన్ని ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తారని అనుకుంటున్నాము.
గ్రామ అభివృద్ధి లక్ష్యంగా తీసుకున్న మీరు దాన్ని పూర్తి చేశానని మీరు అనుకుంటున్నారు?
తప్పకుండా ఏదైతే మాకు ప్రజలు అవకాశం ఇచ్చారో, గతం 5 సంవత్సరాల క్రితం 2014లో కూడా మేము పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు స్వల్ప మెజారిటీతో మేము ఓడిపోయినాం. అదే గ్రామాభివృద్ధి లక్ష్యంగా ఓడిపోయినప్పటికీ ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ అనుక్షణం ప్రజల తరపున నిలబడుతూ సమస్యల పట్ల కొట్లాడుతూ పోరాడుతూ ఓడిపోయినప్పటికీ ప్రజల్లోనే ఉన్నాం. గెలిచిన తర్వాత మాకు అపూర్వమైన అవకాశాన్ని ఇచ్చారు. 500 దాదాపు నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ మాకు ప్రజలు ఇచ్చారు. దానికి అనుగుణంగా మేము మా కుటుంబ నేపథ్యం పట్టించుకోకుండా, అంటే మేము ఎంత ఆర్థికంగా వెనుకబడి ఉన్నప్పటికీ ప్రజాసేవలో ముందుండి నేను కానీ మా భార్య కానీ ఎప్పుడు ప్రజల్లో ఉంటూ తలలో నాలుకగా ప్రతి సమస్య పట్ల ఏ ఇంట్లో సమస్య ఉన్నా నా సమస్యగా భావించి, గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఒక విలేజ్ ల్యాండ్స్ గురించి కొట్లాడడం కానీ, అంటే సర్పంచ్గా లేనప్పుడు కూడా విలేజ్లో కొన్ని ఆక్రమణలకు గురైతే బస్టాండ్ జాగా కానీ ఇంకా వేరే వేరే జాగాలు ఆక్రమణకు గురైతే కూడా దాని గురించి 2012-11 నుంచి కూడా కొట్లాడుకుంటూ వస్తున్నాం. ఆ కొట్లాడుతూ ప్రజల పక్షాన నిలబడుతూ ఈరోజు అవకాశం ఇచ్చిన తర్వాత ఇంత అభివృద్ధి జరిగిందంటే గతంలో ఎప్పుడు ఇంత అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ ఇంకా హాస్పిటల్ కానీ విలేజ్కి ఏవైతే అవసరం ఉన్నాయో అవి దాదాపుగా మేము సాధించినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, నేను చెప్పినట్టు ఏదైతే మిగిలిన అమ్ధాపూర్ సంఘం రోడ్ ఉంది, బస్ స్టాండ్ ఉంది, కొన్ని కొన్ని పనులు మిగిలిపోయినాయి.
రోడ్స్ అని.
తప్పకుండా పూర్తి చేశాను అనుకుంటున్నా. ఇంకా ఏమన్నా మిగిలితే ఈసారి అవకాశం ఇస్తే తప్పకుండా అమ్దాపూర్కి ఏదైతే అవసరం ఉందో అది పూర్తిగా తీర్చగలుగుతున్న నమ్మకం నాకుంది. నేను దాన్ని పూర్తిగా గ్రామాభివృద్ధి లక్ష్యంగా ఏదైతే లక్ష్యం పెట్టుకున్నానో ఆ లక్ష్యానికి దగ్గరలో ఉన్నానని నేను అనుకుంటున్నాను.
చివరిగా మీరు అమ్దాపూర్ గ్రామ ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి?
నేను అమ్దాపూర్ గ్రామ ప్రజలకు సందేశం ఇచ్చేది ఏంటంటే, ఏదున్నా ఇప్పటివరకైతే మా గ్రామ పంచాయతీ పాలకవర్గము, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తున్నారు. అయితే ఎవరున్నా ఎవరు అధికారంలో ఉన్నా అదేవిధంగా అభివృద్ధికి పార్టీలు, కులాలు, మతాలు తేడా లేకుండా అందరికీ ఇదే విధంగా సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా గ్రామ ప్రజలకు ముఖ్యంగా నా యొక్క సందేశం ఏంటంటే, ఏదైనా జరిగితే ప్రతి ఒక్కరూ బాధ్యతాపూరితంగా ఇప్పటివరకు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా అంటే ఏదైనా అన్యాయం జరిగితే, ఆక్రమణ జరిగితే ప్రజలు ముందుకొచ్చి, పెద్దలు కానీ ప్రజలు కానీ ముందుకొచ్చి దాన్ని ప్రశ్నిస్తేనే, యువత కానీ ప్రశ్నిస్తేనే దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. ఏది జరిగినా మనకెందుకులే, ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకు సంబంధం అని ప్రతి ఒక్కరు అలా అనుకోకుండా, ఇది నాది, ఊరు నాది, నేనేమనుకుంటే కన్న తల్లి పుట్టిన ఊరు ఒకటే అని నా కాన్సెప్ట్ అది.
ఒకటి
అందుకోసం విలేజ్లో ఏది జరిగినా నేను కొట్లాడతా. అదేవిధంగా ప్రజలు కూడా ఆ విధంగా కొట్లాడాలని నేను మనస్ఫూర్తిగా ప్రజల్ని కోరుకుంటున్నా.
మంచి
ఎందుకంటే నాకెందుకులే అని అనుకోకుండా ఊరు మనది, మనం కాకపోతే ఇంకెవరు కాపాడతారు దీన్ని అంటే అందరూ కలిసికట్టుగా మనం ఉంటేనే ఇది జరుగుతుందని కలిసికట్టుగా అభివృద్ధి చేసుకోగలుగుతాం, అన్నీ కాపాడుకోగలుగుతాం.
అందరూ కలిసికట్టుగా ఉండాలి. మనం ఊరిని చేసుకోగలుగుతాం, రాబోయే రోజుల్లో సుదర్శన్ గారు జెడ్పీటీసీగా పోటీ చేస్తున్నారని విన్నాము, ఇది నిజమేనా?
తప్పకుండా పెద్దలు ఆశీర్వదిస్తే, ఆదేశిస్తే వారి ఆదేశాల మేరకు తప్పకుండా ఎమ్మెల్యే షకీల్ అమీర్ కానీ మా పెద్దలు, పార్టీ పెద్దలు ఆశిస్తే వాళ్ళందరూ సహకారం అందిస్తా అంటే తప్పకుండా జడ్పీటీసీగా పోటీ చేసే
పోటీ చేస్తాం అవకాశం ఉంది ఖచ్చితంగా.
ఆలోచన ఉంది.
ఓకే, ఇదండి ఈరోజు అమ్దాపూర్ గ్రామం సర్పంచ్ మంజుల సుదర్శన్ గారితో మన ఊరు మన సర్పంచ్. మరొక ప్రోగ్రాంతో మరొక సర్పంచ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telangana Pulse. నేను మీ సులక్షణ.
టీపల్స్ యాజమాన్యానికి మరియు ప్రేక్షకులకు మా గ్రామానికి వచ్చి మా అభిప్రాయాలు తీసుకొని మా గ్రామాన్ని ఈరోజు అందరికీ పరిచయం చేస్తున్నందుకు, మా గ్రామ అభివృద్ధిని అందరికీ చూపిస్తున్నందుకు యాజమాన్యానికి, అదే టీపల్స్ చూస్తున్న ప్రేక్షకులకు మరియు మా గ్రామ ప్రజలకు అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు.